హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వస్తుంది. పూజ సామాన్లు మనం తోముకుంటాం కదా. పూజ సామాన్లు చూసారా, ఇలాగ తెల్లగా రావాలంటే నేను ఒక చిన్న చిట్కా చెప్తానండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఏం చేయాలంటే ఒక ఎడల్పు లాంటిది ఇలాంటిది డబరా లాంటిది తీసుకోండి. అందులో దాని నిండా నీళ్ళు పోయండి. పొయ్యి మీద పెట్టాక అందులోని ఉప్పు, కల్లు ఉప్పు అండి, అలాగే ఒక నిమ్మకాయ పిండేసి పొయ్యి మీద పెట్టి అవి బాగా నీళ్ళు మరగనివ్వాలండి. ఇదిగోండి, నీళ్ళు బాగా మరగనివ్వాలి. ఇలా మరగనిచ్చిన నీళ్ళని పొయ్యి కట్టేసి మనం స్టవ్ మీద దించేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారా మీరే అసలు పూజ సామాన్లు ఎలాగున్నాయో. ఈ పూజ సామాన్లని ఇప్పుడు తెల్లగా రావాలంటే ఇప్పుడు మనం ఏ నీళ్ళు మరగపెట్టి పెట్టుకున్నాముగా ఒక్కొక్కటి అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆ ఏడు నీటిలో వేసేసుకోవాలి. మొత్తం పూజ సామాన్లు మొత్తం అందులో వేసుకోవాలి. ఇత్తడివి కానీ, రాగివి కానీ, ఎండివి కానీ మూడు మూడు తెల్లగా వస్తాయండి. ఇదిగోండి, నేను ఇత్తడివి, రాగివి, వెండి కూడా వేస్తున్నానండి. వెండి లక్ష్మీదేవి బొమ్మ కూడా వేసాను చూసారా. అన్నీ ఇందులో వేస్తున్నానండి. ఇదిగోండి, ఇందులో ఏమీ లేదు. మీ ముందే ఇప్పుడు నేను తోముతాను. ఇప్పుడు అసలు ఎంత తెల్లగా వస్తాయంటే మనం ఎక్కువ శ్రమ పడే అవసరం లేదు. ఎంత తెల్లగా వస్తాయంటే ఒకసారి మీరే చూడండి తోముతున్నప్పుడు. చూసారా, ఆ వాటర్ పోస్తేనే కొంచెం మురికి అన్నది పోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మీ ముందే ఒకటి తోమి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని నేను తోమి చూపిస్తాను. ఇదిగోండి, ఎక్కువ శ్రమ పడవసరం లేదు. నేను మామూలుగానే రుద్దుతున్నాను, మామూలుగానే తోముతున్నానండి. చూసారా, మీ ముందే తోముతున్నాను నేను. ఎంత తెల్లగా వస్తున్నాయో చూసారా, దాని మురికంతా పోతుంది. ఇదిగోండి చూడండి, చూసారా ఎంత తెల్లగా వచ్చిందో. నేను అసలు ఎక్కువసేపు కూడా రుద్దలేదు, మీ ముందేగా నేను రుద్దాను. చూసారా ఎంత మెరిసిపోతుందో, ఎంత తెల్లగా వస్తుందో. ఇప్పుడు ఇంకోటి వెండిది కూడా ఇప్పుడు మీ ముందే రుద్దుతానండి. లక్ష్మీదేవి బొమ్మ ఉంది కదా, ఇదిగోండి లక్ష్మీదేవి బొమ్మను కూడా ఇప్పుడు మీ ముందే రుద్దుతున్నాను చూడండి. చూసారా, నేను ఎక్కువ శ్రమ పడట్లేదు, మామూలుగానే రుద్దుతున్నాను. నేను ఎక్కువ ఇదో ఇది చేయట్లేదు గట్టిగా. ఇదిగోండి, మనకు శ్రమ లేకుండా ఈజీగా సామాన్లన్నీ తలతల మెరిసిపోతాయండి. అసలు ఏమీ అవసరం లేదు. ఇందులో నేను ఏ లిక్విడ్లు వేయలేదు, ఏ పౌడర్ వేయలేదు, ఏమీ వేయలేదు. మీ ముందేగా నేను చూపించాను. కాసంత ఉప్పు, నిమ్మకాయ ఆ మాత్రం వేస్తే చాలండి. ఇదిగోండి చూసారా, లక్ష్మీదేవి విగ్రహం ఎంత తెల్లగా వచ్చేసిందో వెండిది. ఇదిగోండి చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. తర్వాత ఇత్తడి కుందులు చూడండి. ఎక్కువ శ్రమ లేకుండా చక్కగా నీట్గా తోముకోవచ్చు. ఇదిగోండి ఇత్తడి కుందు కూడా చూసారా ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇదిగోండి తోమిన పూజ సామాన్లు అన్నీ చూసారా ఎలాగొచ్చేసాయో. ఎక్కువ శ్రమ లేకుండా చక్కగా నీట్గా చేసుకోవచ్చండి. పూజ సామాన్లన్నీ చాలా తెల్లగా వస్తాయి, ఇత్తడి కానీ రాయి కానీ వెండివి కానీ. ఇదిగోండి నేను మీ ముందే తోమాను చూసారుగా. ఇదిగోండి ఎంత తెల్లగా వస్తున్నాయంటే అంత తెల్లగా వస్తున్నాయి సామాన్లు అసలు. చూడండి, శ్రమ లేకుండా అన్ని పూజ సామాన్లు ఎలా తోముకున్నానో ఎంత తెల్లగా వచ్చాయో మీరే చూస్తున్నారుగా. రాగి కానీ ఇత్తడి కానీ మీ ముందే తోమాను నేను. చూసారా ఎంత తెల్లగా వచ్చాయో.